నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం Ycp చేసిందేమీ లేదని Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు. మంగళగిరి నియోజకవర్గం కృష్ణాయపాలెం గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో లోకేష్ పాల్గొని మాట్లాడారు. కరకట్ట కమల్ హాసన్ ఏం అభివృద్ధి చేశారని Ycp ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు కోసం అభ్యర్థన చేస్తున్నారని నిలదీశారు. కృష్ణమ్మ జలాలను శుద్ధి చేసి ప్రతి ఇంటికి కొళాయి ద్వారా నీటిని సరఫరా చేసే బాధ్యతని తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
అయిపోతే మట్టి ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చాం. ఇలా ఇరవై తొమ్మిది కార్యక్రమాలు తల్లి. ప్రజలందరిలో ఆలోచించమంటున్నా. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలని ఆశీర్వదించారు, దీవించారు. వచ్చారు కమలా గారు ఎమ్మెల్యే గారు చేశారు. ఇప్పుడు రెండు సార్లు అంటే గత పది ఏనాడు మిమ్మల్ని పట్టించుకోలేదు తల్లి. ఓడిపోయినా మీ లోకేష్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్నాడు. కోసం నేను పనిచేసి ఉంటాను. అమ్మా, కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. సచివాలయం హైదరాబాద్ లో ఉండేది, అసెంబ్లీ హైదరాబాద్ లో ఉండేది. జరగాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నాం. ఆనాటి ప్రతిపక్ష నేత ఈనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి నేను సిద్ధంగా లేను, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పాడు తల్లి. ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి రాజధాని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ వచ్చి శంకుస్థాపన కూడా చేశారు. రైతులు మీరు దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఐదు కోట్ల ఆంధ్రుల కోసం ఇచ్చారు తల్లి. ఆనాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు తల్లి? జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పిస్తా, నేను బతిమలాడతా, రాజధాని ఇక్కడి నుంచి పోకుండా చేస్తానన్నారు తల్లి. కానీ కరెక్ట్ గా రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు ముక్కల ఆటలు ఆడుతూ మొదలు పెట్టారు తల్లి. ఒక రాజధాని కట్టలేనివాడు మూడు రాజధానులు కడతాడంట తల్లి. కర్నూలులో ఒక ఇటుకలు వేయలేదు తల్లి. అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా వీళ్ళు చేయలేదు తల్లి. అమ్మా, మూడు ముక్కల బిళ్ళకి మొదటి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? మన శాసనసభ్యుడు కరకట్ట కమలాసన్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తల్లి. ఆయన వేశారు. అమ్మా, ఆనాడు అమరావతికి పక్క నియోజకవర్గాల నుంచి కొంతమంది తోలుకొని వస్తుంటే ఇక్కడున్న దళిత రైతులు అడ్డం పడ్డారు. ఆనాడు మీరే తిరుగుబాటు చేశారు. ఇది మాకు సంబంధించిన విషయం, మీరెందుకు పక్క నియోజకవర్గాల నుంచి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆనాడు ఏం చేశారు తల్లి?
మాదిగ సోదరుల పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి సంకెలేసి జైలుకి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు మనకు అండగా నిలబడింది మీ లోకేష్ తల్లి. ఆ రైతుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసింది తెలుగుదేశం పార్టీ. దయచేసి ఇది మా మాదిగ సోదరులు కూడా గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. అమ్మా, ఈరోజు ఏ మొహం పెట్టుకుని కరకట్టకు అమ్మలాల్సిన ఒక చెల్లమ్మని తోడుకుని వచ్చి మన ఓట్లు అడుగుతారు. వాళ్ళు మన నియోజకవర్గం చేసింది ఏంటి? మన గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. నేను యువగళం పాదయాత్ర చేసేవాడిని, ఇక్కడ తిరిగా. డ్రైనేజ్ గురించి మీరు చెప్పారు. మన ఇంటి నీరెళ్ళి వేరే ఇంటి ముందర ఆగుతుంది, దానివల్ల పొద్దున్న లేచి వాళ్ళకి మనకి గొడవ. అమ్మా, దీనికి శాశ్వతమైన సమస్య పరిష్కారానికి, ఈ సమస్య శాశ్వతంగా పరిష్కరించేదానికి భూగర్భ డ్రైనేజ్ చేయాలి. ఆ భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తున్నాం. పక్కనే కృష్ణమ్మ ఉంది. ఆ కృష్ణమ్మ జలాలు తీసుకొచ్చి ఆ నీటిని శుద్ధి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు కూడా అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు.
చంద్రబాబు అంతమే మాలల పంతమని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ స్పష్టం చేశారు. వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో శుక్రవారం మాల మహానాడు నాయకులతో కలిసి కిషోర్ మాట్లాడారు. కొడాలి నాని చెప్పినట్టే చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ అని విమర్శించారు. మాలలకి జరుగుతున్న అన్యాయంపై చంద్రబాబుని కలిస్తే తాము Tdp కి మద్దతు ఇస్తున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారని మండిపడ్డారు. మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి మద్దతు ఇస్తుందని, Guntur పశ్చిమలో విడుదల రజనీని గెలిపించే బాధ్యత తీసుకుంటుందని చెప్పారు. దాసి జయప్రకాష్, వెంకట్రావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మాలల పంతం చంద్రబాబు అంతం, మాలల పంతం చంద్రబాబు అంతం, మాలల పంతం. జై భీమ్, జై భీమ్. Down down Chandrababu. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. అంతం చేస్తాం చంద్రబాబు నాయుడిని, రాజకీయ సమాధి కడతాం చంద్రబాబు నాయుడిని. డౌన్ డౌన్ చంద్రబాబు. లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మద్దతు తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి, మద్దతు తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి. వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలే అంబేద్కర్ ఆలోచన విధానం తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలో మాలలకు జరుగుతున్న అన్యాయంపై మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మాల జేఏసీ సంఘాలందరూ కూడా మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఆ ఫొటోసు తెలుగుదేశం పార్టీ మీడియాలో మాల సంఘాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు అని ప్రకటించుకున్నాయి. కొడాలి నాని గారు చెప్పినట్టుగా నిజంగానే చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ, ఇటువంటి గాలి వార్తలను ఎవరూ నమ్మొద్దు అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. కరోనా టైంలో AndhraPradesh లోని ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఆ రోజు చిలకలూరుపేట శాసనసభ్యురాలుగా ఉన్న డైనమిక్ ఎమ్మెల్యే గారు విడదల రజనీ గారు కరోనా వైరస్కు కూడా భయపడ భయపడకుండా ప్రజల్లోకి చొచ్చుకుపోయి వాళ్ళకి చేసిన సేవను చూస్తుంటే మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మేము చిలకలూరుపేటలో నియోజకవర్గంలో ఎందుకు పుట్టలేదని బాధపడిన వైనం నిజంగా అందరూ గర్వించదగ్గాలి, హర్షించదగ్గ విధానం. అదేవిధంగా చిలకలూరుపేట చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీలకు పెద్దపీట వేస్తూ రెండుసార్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేసిన ఘనత కూడా రజనీ గారికే దక్కింది. దానితో పాటు ఫ్యామిలీ డాక్టర్స్ని కానీ, హెల్త్ పరమైనటువంటి ఇష్యూలో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఓపెన్ చేయటం కానీ, అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైన విషయం పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్రంలో శాంక్షన్ కావటానికి మేడం గారు తీసుకున్నటువంటి చొరవ అభినందనీయం, హర్షణీయం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కులాల మధ్య చిచ్చు పెట్టడం, కుల రాజకీయాల్ని రగల్చటం. వాస్తవంగా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి ఇదే ఆఖరి ఎలక్షన్స్. తర్వాత ఎలక్షన్స్కి ఉంటాడో లేదో మాకు తెలియదు. కానీ మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా నువ్వు ఎస్సీ సామాజిక వర్గాల్లో ఒక వర్గానికి పెద్దపీట వేస్తూ మరొక వర్గాన్ని చిన్న చూపు చూసే వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటీవల మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఈ మాల మహానాడు ఏంటి, ఎంఆర్పిఎస్ ఏంటి, మీరందరూ కలిసి ఉండండి, రెండు నాకు రెండు కళ్ళు అని చెప్పినట్టు వైనాన్ని మేము నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎస్సీ సామాజిక వర్గాల్లో కులాల కుంపుట్లు రగులుస్తూ మీరిద్దరు కొట్టుకుని చావండి, నాకే ఓట్లు వేయండి అని ఒక సామాజిక వర్గాన్ని కొమ్ము కాయటం నిజంగా దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి చంద్రబాబు నాయుడు అంతం మేము చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ఇప్పుడు మేము మాల మహానాడు రాష్ట్ర కమిటీ మేమందరం కూడా ఉదయం మా పార్టీ కార్యాలయంలో తీర్మానం చేసి ఏకగ్రీవంగా రాబోయే ఎలక్షన్లో, జరగబోయే ఎలక్షన్లో మేమందరం కూడా మాల మహానాడు సంపూర్ణ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసే వరకు మేము ప్రతి నియోజకవర్గాన్ని పర్యటించి చంద్రబాబు అంతం మాలల పంతం అనేటువంటి మా స్వర్గీయ మాల మహానాడు వ్యవస్థాపకుడు పివి రావు గారు ఇచ్చిన నినాదంతో ముందుకు వస్తూ ఉన్నాం.
తెనాలి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోకి వైసీపీ నాయకులు కార్లు, కండువాలు తీసుకెళ్లి దేవస్థానాన్ని అపవిత్రం చేశారని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరి రోడ్డులోని సమితి కార్యాలయంలో శుక్రవారం సత్యనారాయణ మాట్లాడుతూ స్థానిక వైసీపీ నాయకులు దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని, ఇలానే చేస్తే అమ్మవారి ఆగ్రహానికి లోను కాక తప్పదని హెచ్చరించారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ కుల దైవాన్ని వైసీపీ నాయకులు కించపరచవద్దని హితవు పలికారు. అంకారావు, రాము, చక్రధర్, సాయి పవన్, కార్తీక్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రెస్టారెంట్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి సరే.
వైసీపీ పార్టీకి చెందిన ఒక అభ్యర్థి నామినేషన్ వేయటం జరిగింది. ఆ యొక్క నామినేషన్ ప్రక్రియలో అమ్మవారి గుళ్ళోకి తమ పార్టీ వైసీపీ పార్టీ యొక్క జెండాలు, ప్రచార రథం, అట్లానే వారు జనాల్ని కూడా తీసుకొని వెళ్ళారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఆర్యవైశ్య గుడిలోకి, మా అమ్మవారి గుడిలోకి మీరు ఏ విధంగా పార్టీ జెండాలు తీసుకెళ్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మా ఆర్యవైశ్య కులదేవతన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆగ్రహానికి మీరు తొడలో లోబడుతున్నారు. ఎందుకంటే మీరు మమ్మల్ని కించపరచడానికే ఈ విధమైన కార్యక్రమం చేశారని చెప్పి మేము భావిస్తున్నాము. గతంలో నలభై ఐదు మంది మీద మీరు దాడి చేశారు. అదే దాడిలో ఒక బాధితుడైన దేశీ యుగంధర్ కూడా ఆ ప్రాంతానికి చెందినవాడే. అక్కడ వారికి సపోర్ట్గా మేము వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి మా మిమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్న ఆ నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు? నిద్రపోతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదో ఇవాళ వారికి అధికారం ఉందని చెప్పి, ఏదో వైసీపీ పార్టీకి అధికారం ఉంది, వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి భయపడి మీరు వారికి కొమ్ము కాస్తే ఆ అమ్మవారి ఆగ్రహానికి మీరు పాత్ర అవ్వాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని మీరు కించపరిచినట్టే. అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారికి మేము సూటిగా ఒకటే చెప్తున్నాం, మీరు పదమూడు లక్షల యాభై వేలు ఉన్న ఓటర్లు మేము AndhraPradesh లో, అట్లాంటి మా యొక్క ఆరో స్థానంలో ఉన్న కులం మాది, ఓటర్ లిస్టుల ప్రకారం ఆరో స్థానంలో ఉంది. అట్లాంటి ఒక మా యొక్క ఆర్య వైశ్యుల్ని మీరు ఎందుకు ఈ విధంగా కించపరుస్తున్నారు? మా మమ్మల్ని కించపరచడం కాక మా కులదేవతైన ఆర్య వైశ్యుల కులదేవతైన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని కూడా మీరు కించపరిచారు. దీనికి తగిన ఫలితం మరో పదహారు రోజుల్లో మా ఆర్యవైశ్యులందరూ మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఈ యొక్క విషయం పైన ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. నిన్నటిదాకా మనుషుల మీద మీరు చేశారు దాడి, ఇవాళ మా కులదైవత మీద కూడా వచ్చారు. ఇంకా మేమైతే సహించాం. మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము అతి తొందరలోనే ఈ పదహారు రోజుల్లో మా ఆర్యవైశ్యులందరికీ చెప్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు మనం ప్రతి పండగకి ఏ విధంగా అయితే పొద్దున్నే లేచి చేస్తామో, ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి మన పిల్లల భవిష్యత్తుకు వచ్చే పండగ ఈ ఓట్ల పండగ అనేది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు లెగవండి, మన మీద జరుగుతున్న జారులను మీరు గుర్తించండి. ఏ పార్టీ అయితే మనకి సపోర్ట్గా ఉంటుందో ఆ పార్టీకి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మీరు ఎవరైతే ముస్కా ముస్కా ఎవరున్నా కానివ్వండి, కావాలంటే మీరే ఆటో ఛార్జ్ పెట్టుకుని తీసుకెళ్ళండి. మనం ఎన్నో కార్యక్రమాలకు డబ్బులు ఇస్తున్నాం, మనం ఏం తక్కువ వాళ్ళం కాదు, ఎన్నో దాన ధర్మాలు చేసాం. మనం ప్రతి ఒక్కరి దాంట్లో మనం పై స్థాయిలోనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు రండి. ఈ యొక్క దుర్మార్గాన్ని మనం ఖండించాలంటే మనకున్నది ఒకటే ఒక ఆయుధం, రేపు పదమూడో తారీఖు ఓటు ఆయుధం, అదే మనకి పెద్ద ఆయుధం. దాన్ని పట్టుకొని మనం బయలుదేరదాం, మనం ఓటేద్దాం, వీళ్ళందరికీ గుణపాఠం చెప్దాం.
వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని దాఖలు చేసిన నామినేషన్ పత్రాల్లో తప్పులున్నా రిటర్నింగ్ అధికారులు స్వీకరించారని Tdp నాయకులు మద్దిరాల మ్యాని కనపర్తి శ్రీనివాస్ ఆరోపించారు. Guntur పశ్చిమ నియోజకవర్గ Tdp కార్యాలయంలో శుక్రవారం వారు మాట్లాడారు. విడదల రజని వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. చిలకలూరిపేటలో అవినీతికి కేరాఫ్ గా నిలిచిన రజని Guntur పశ్చిమలో ఓడిపోవడం ఖాయమని చెప్పారు.
విడదల రజని చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసి ఈరోజు ఈ Guntur పట్టణానికి వెస్ట్ కాన్స్టిట్యున్సీగా వచ్చింది. అక్కడ పనికిరాని చెత్త Guntur లో ఎందుకు పనికొచ్చింది? ఆమె అక్కడ చేసినటువంటి అవినీతి, అక్కడ చేసినటువంటి కుంభకోణాలు భయంకరమైనటువంటివి. ఆమెని అక్కడ ప్రజలు తిరస్కరించారు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈమెకి సీట్ ఇవ్వటానికి ఇవ్వలేదు, ఇవ్వటానికి వీల్లేదు, ఇక్కడ ఏ మాత్రం కూడా నాయకులను కానీ ప్రజలను కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, ఈమెకి సీట్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పి అధిష్టానం దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకుంటే, కానీ అధిష్టానంలో ఆమెకి ఉన్నటువంటి పలుకుబడితో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆమెని Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ పంపించాడు. అయితే అక్కడ పనికిరానటువంటి చెత్త ఈ Guntur లో ఎందుకు పనికొచ్చిద్ది అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆమె భ్రమపడతా ఉంది. ఈ రోజున ఏదో ఒక మాయ మాటలు చెప్పి, గతంలో కూడా చిలకలూరుపేటలో నేను చెప్పినటువంటి మాటలు ప్రజలందరూ విన్నారు కాబట్టి అదేవిధంగా ఈ Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీలో కూడా మరొకసారి ప్రజలను మోసం చేయటానికి ఆమె ఇక్కడికి వచ్చింది. కానీ ఏం మాత్రం కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఆమె ఈ Guntur పట్టణంలో ఎక్కడ తిరుగుతున్నా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆమెని మరి ముఖ్యంగా మహిళలు చేదరించుకున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆమె చేసిన కుంభకోణాలు. ఆమె మొన్నే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయుడు నా దగ్గర ఎమ్మెల్యేకి అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం కోసం ఆరు కోట్ల రూపాయలని తీసుకుందని చెప్పి మరి బహిరంగంగా చెప్పారు. అటువంటి అవినీతి పరురాలు ఈరోజు ఈ Guntur పట్టణానికి వచ్చి ఏ విధంగా గెలవాలని చెప్పి అనుకుంటుంది, ఏ విధంగా గెలిపిస్తారు ప్రజలని చెప్పి అనుకుంటుంది. అమ్మా, నిన్ను ఇక్కడ ప్రజలు భరించేటువంటి పరిస్థితులు లేరు. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క Guntur పట్టణంలో ఎస్సీలు కానీ క్రైస్తవులు కానీ ఎక్కువగా ఉన్నటువంటి దాదాపుగా అరవై వేలు ప్రజలు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. నువ్వు గతంలో నీ చిలకలూరిపేట నియోజకవర్గంలో మాకు సంబంధించినటువంటి క్రైస్తవుల సమాధి తోటను నువ్వు పగలగొట్టినటువంటి నువ్వు మర్చిపోయావేమో, మేము మర్చిపోలేదు, ఏ క్రైస్తవుడు మర్చిపోలేదు. నువ్వు నిర్దాక్షిణ్యంగా బరియల్ గ్రౌండ్ని పగలగొట్టించావు. ఆ రోజున మేము ఆ ప్రాంతానికి వచ్చి నువ్వు చేసింది తప్పు, నువ్వు కనుక మానుకోకపోతే అని చెప్పి మేము ధర్నా కూడా చేసాం అదే ప్రాంతంలో. నువ్వు ఇక్కడికి వచ్చావు, ఏ విధంగా ఇక్కడ క్రైస్తవులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నువ్వు ఏ విధంగా కంటెస్ట్ చేయడానికి వచ్చావని చెప్పి నిన్ను నేను ప్రశ్నిస్తున్నా. రజనీ గారు, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి. ఈ రోజున మా Tdp తరఫున గల్లా మాధవి గారు ప్రజలతో వెళ్తూ ఉంటే ఆమెను అందరూ కూడా నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఆమెకి మంచి పేరున్నటువంటి మరి నాయకురాలు, ఏ ప్రాంతం కన్నా కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా ఆమెని మేము గెలిపిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతాం.
ఇటీవల చిలకలూరిపేట నుండి బదిలీ అయి వచ్చినటువంటి అవినీతి అనకొండ మంత్రి రజనీ గారు మొన్న ఎన్నికల్లో వేసినటువంటి అఫిడవిట్టు, ఆమె నామినేషను పూర్తిగా తప్పులు తడక అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని సాక్ష్యాధారాలతో సహా మేము ఇవాళ స్క్రూటినీ టైంలో రిటర్నింగ్ ఆఫీసర్ గారికి వ్రాతపూర్వకంగా కూడా తెలియపరచటం జరిగింది. ఆమె Guntur పశ్చిమ నియోజకవర్గానికి ఓటు బదిలీ చేయించుకున్న టైం నుంచి నామినేషన్ వేసే వరకు అంతా తప్పులు తడకగానే నడుస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఎన్నికల అఫిడవిట్ ఫామ్ ఏ, ఫామ్ బిలో సమర్పించినటువంటి, ఎప్పుడు కూడా ఫామ్ ఏ అంటే పూర్తి సమాచారం, వారు దానికి సంబంధించిన ఆస్తులు, దానికి సంబంధించిన ఆమెకు సంబంధించినటువంటి ఆ కేసులు, ఆమె గారికి సంబంధించినటువంటి వివరాలు మొత్తం ఉంటాయి. ఆమెకు సంబంధించినటువంటి బి ఫామ్ బిలో అయితే క్లుప్తంగా ఉంటాయి. ఆమె అయితే అసలు ఆ ఫార్మెట్నే మార్చేసింది. ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్ని ఫార్మెట్గానే ఫాలో చేయాలి తప్ప ఆమె సొంతగా ఆ కాలమ్స్నే కొన్నింటిని ఎత్తేసింది. అవసరమైతే అక్కడ ఎన్ఏ not applicable పెట్టాల్సింది, అవి కూడా లేకుండా తప్పుల తడకగా ఆమె అఫిడవిట్ ఉందని చెప్పేసి మేము పక్కాగా తెలియజేస్తా ఉన్నాం. మేము రిటర్నింగ్ ఆఫీసర్ గారికి పదే పదే చెప్పినప్పటికి కూడా ఆమె మంత్రి కాబట్టి, ఆమె అధికారంలో ఉంది కాబట్టి, కావలసిన వాళ్ళని ఎన్నికలకి వేసుకుంది కాబట్టి ఇవాళ చాలా బ్లైండ్గా గుడ్డిగా ఆర్ఓ గారు ఆమె నామినేషన్ని యాక్సెప్ట్ చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీనిపై మేము న్యాయ పోరాటం చేస్తాం. ఈ అఫిడవిట్ మీద కేంద్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఇప్పటికే మా తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేయటం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.